Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. ఈరోజు మనం intelligence bureau లేటెస్ట్గా రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. సో చాలా సంవత్సరాల తర్వాత వచ్చిందండి ఈ assistant central intelligence officer grade 2 ఎగ్జిక్యూటివ్గా చెప్పబడే ఈ యొక్క నోటిఫికేషన్ అనమాట. సో మనకి ఈ నోటిఫికేషన్ డాక్యుమెంట్ కావాలి అనుకుంటే ఇక్కడ మెన్షన్ చేస్తున్నటువంటి ministryofhomeaffairs అనే వెబ్సైట్లో మీరు వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేటెస్ట్ అప్డేట్స్లో ఉంటుంది. సో మనకి 14th of జూలైన ఒక షార్ట్ నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఈ రోజు 18th of జూలైన complete notification with all the details అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో మనందరికీ తెలుసు intelligence bureau అనేది it is under ministry of home affairs, okay, and it is recruiting for assistant central intelligence officer ACIO grade 2. So ఇది మనకి గ్రూప్ సి నాన్ గెజిటెడ్ పోస్ట్లోకి వస్తుందన్నమాట. సో దీని గురించి ముందుగా ఒక సమ్మరీ అనేది మనం చూద్దాము. ఇప్పుడు మనకు వచ్చినటువంటి వేకెన్సీస్ టోటల్గా 3717 వేకెన్సీస్. అలాగే ఈ నోటిఫికేషన్ మనకి ఈ రోజే రిలీజ్ అయింది. అప్లికేషన్ డేట్స్ అనేవి రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి, 19th of July నుంచి. అలాగే లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషన్ అనేది 10th of August అనమాట. ఈ లోపు మీరు అప్లై చేసుకోండి. Don't wait for the last date of application closure. Okay, age limit వచ్చేటప్పటికి 18 to 27 years as on 10th of August. అంటే అప్లికేషన్ డేట్ క్లోజింగ్ టైంకి మీకు ఆ ఏజ్ అనేది 27 అనేది కంప్లీట్ అయిపోయి ఉండాలన్నమాట. And coming to education qualification, any bachelor's degree. So aspirants అందరికీ కూడా ఇది ఒక best opportunity, and that too ఇంత హ్యూజ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్. చాలా మీరు కష్టపడి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీరు కొట్టచ్చండి. It's very best job అని నేను చెప్తున్నాను. సో ఎగ్జామ్ ఫార్మాట్ వచ్చేసి మనకి 3 స్టేజెస్లో జరుగుతుంది. టైర్ 1 అనేది ఆబ్జెక్టివ్ ఉంటుంది, టైర్ 2 డిస్క్రిప్టివ్ ఉంటుంది, తర్వాత third stage of examination is interview. So the pay scale starts from the basic of 44,900 up to 1,42,400. It comes under the level 7 pay commission. Okay, next వచ్చేసి ఎలిజిబిలిటీ క్రైటీరియా మనం చూసుకుంటే ముందుగా చెప్పినట్టు మినిమం ఏజ్ అనేది 18 ఉండాలి, మ్యాక్సిమం 27 ఇయర్స్. అలాగే ఏజ్ రిలాక్సేషన్ ఓబీసీకి 3 ఇయర్స్ ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఆల్రెడీ ఐబీలో వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అప్ టు 40 ఇయర్స్ వచ్చే వరకు they can apply అనమాట. Okay, so educational qualifications as I told you, any bachelor's degree. Okay, దాంతోపాటుగా మనకి బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. Okay, next selection process, it will be in 3 stages. Tier 1 objective ఉంటుంది, 100 మార్క్స్కి విత్ మనకి 1 అవర్ టైం ఉంటుంది. అవి మనకి 5 పోర్షన్స్లో 5 సెక్షన్స్లో డివైడ్ అయి ఉంటుందండి. జనరల్ అవేర్నెస్ వచ్చేసి మనకి 20 మార్క్స్లో ఉంటుంది, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ 20 మార్క్స్ ఉంటుంది, లాజికల్ అండ్ రీజనింగ్ ఏదైతే అనలిటికల్ ఎబిలిటీ అని చెప్తామో 20 మార్క్స్కి ఉంటుంది, ఇంగ్లీష్ 20 మార్క్స్కి ఉంటుంది, జనరల్ స్టడీస్ వచ్చి 20 మార్క్స్. సో ఈ 5 సెక్షన్స్ కలిపి 100 మార్క్స్కి మనకి 1 అవర్ టైం ఉంటుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ ఉంటుందండి. 1/4 for every wrong answer 1/4 of mark will be deducted అనమాట. అది నేను ఇప్పుడు నోటిఫికేషన్ డాక్యుమెంట్ ఓపెన్ చేసి ఇంకా క్లియర్గా చూపిస్తాను. సో టైర్ 2లో మనకి డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ ఉంటుంది for 50 marks for 60 minutes, అంటే 1 అవర్ టైంలో మనకి 50 మార్క్స్లో మనం ఎస్ఏ రైటింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ ఉంటుంది, ప్రిసైజ్ రైటింగ్ అంటే ఒక లాంగ్ ఏదైనా టాపిక్ ఇచ్చి దాని మీద మనము రాయవలసి ఉంటుంది అనమాట 20 మార్క్స్కి. టైర్ 3 వచ్చేసి మళ్ళీ మనకి interview is also for 100 marks. So ఇది మనకి సెలెక్షన్ ప్రొసీజర్ అనమాట. Now we will see the notification document. So this is the notification document అండి. ఏదైతే నేను ఇందాక అక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేశానో, అంటే క్రిస్ప్గా మెన్షన్ చేశానో ఇదంతా ఇక్కడ ఉంది చూడండి. లెవెల్ 7 పే స్కేల్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మీకు అదర్ చూడండి, special security allowance at 20% of your basic in addition to other government allowances. Other government అలవెన్సెస్తో పాటు మీ బేసిక్ అనేది ఎంత ఫిక్స్ అయి ఉంటుందో ఆ టైంలో దాని మీద స్పెషల్ సెక్యూరిటీ అలవెన్స్ అనేది 20% మనకి వస్తుంది. దాంతోపాటు cash compensation in lieu of duty performed on holidays, అంటే మీరు ఏదైనా హాలిడేస్లో వర్క్ చేస్తే you can get a compensation in lieu of duty అనమాట. వర్క్ చేసినందుకు అడిషనల్గా పేమెంట్ ఉంటుంది. సో మనం ఆల్రెడీ చెప్పాము graduation, knowledge in computers, age limit అంతా కూడా ఇక్కడ ఉంది with age relaxation and all the other details you can, మనం ఇది డాక్యుమెంట్లో చదువుకోవచ్చు క్లియర్గా. నెక్స్ట్ చూడండి, yeah, so the number of vacancies provisional and liable to change, అంటే తర్వాత ఏమైనా చేంజెస్ ఉంటే మనకి నోటిఫై అయితే చేస్తారనమాట. సో క్లోజింగ్ డేట్ వచ్చేసి 10th August, ఇది కూడా మనం చెప్పాము. సో రిలాక్సేషన్ బట్టి మీరు ఏజ్ రిలాక్సేషన్ బట్టి మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. Okay, next important things to be noted is scheme of examination. Written examination ఉంటుంది, టైర్ 1, టైర్ 2 ఏదైతే మనం ప్రిలిమ్స్ అని చెప్పొచ్చు, తర్వాత టైర్ 2 మెయిన్స్ ఎగ్జామ్గా చెప్పొచ్చు. సో తర్వాత ఫైనల్గా ఇంటర్వ్యూ ఉంటుంది. ఇది అనమాట ప్యాటర్న్. సో చూడండి, negative marking 1/4 of each wrong answer అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంది. So we should be very careful. ఇక్కడ చూడండి, డిస్క్రిప్టివ్ టెస్ట్ అనేది essay 20 marks, English comprehension 10 marks, long answer type questions అంటే ఏదైతే ప్రిసైజ్ రైటింగ్ అని చెప్తున్నామో 2 questions 10 marks on each, current affairs, economics, social political issues, contemporary issues మనకి ఏదైనా వాళ్ళు ఇవ్వచ్చు అనమాట. దాని మీద మనం రాయగలగాలి, అది 20 మార్క్స్కి ఉంటుంది. నెక్స్ట్ చూడండి, సిటీ ఆఫ్ ఎగ్జామినేషన్స్. ఏ క్యాండిడేట్ అయినా కూడా మీరు 5 ఆప్షన్స్ అనేవి చూస్ చేసుకోవాలన్నమాట. మీ యొక్క ఎగ్జామ్ సిటీ చాయిస్ ఎక్కడుంది, especially for this is for tier 1 exam అనమాట. ఇక్కడ లిస్ట్ ఆఫ్ స్టేట్ వైజ్ మనకి లొకేషన్స్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో కనుక చూస్తే అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం. సో ఈ విధంగా మనకి ఉన్నాయండి. అలాగే తెలంగాణలో కనుక మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, అలాగే వరంగల్ అనమాట. సో మిగిలిన స్టేట్స్లో కూడా మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు చెక్ చేసుకొని అకార్డింగ్లీ if మీకు అక్కడ ఆ ప్లేస్లో కొంతమంది ఆల్రెడీ జాబ్స్ చేస్తూ అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు వేరే స్టేట్స్లో, వాళ్ళు కూడా చూసి అప్లై చేసుకోండి. ఓకే, సో ఇక్కడ చూడండి, while filling the online application form the applicant should carefully decide about his or her choice of city examination. Once తీసుకున్న తర్వాత మళ్ళీ చేంజెస్ అనేవి జరగవు. ఓకే, మళ్ళీ మీరు ఏదైనా తప్పుగా పెడితే ఖచ్చితంగా మీరు ఆ సిటీకే వెళ్ళి రాయాల్సి ఉంటుందన్నమాట. చూడండి, tier 1 exam may be conducted in one or more shifts at one or more examination centers. So ఎప్పుడైతే క్యాండిడేట్స్ ఎక్కువ ఉంటారో మల్టిపుల్ షిఫ్ట్స్లో డివైడ్ చేసి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారనమాట. So depending upon the crowd. So ఇవన్నీ మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవన్నీ కూడా ప్రతిదీ మనకి ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మనం ఇచ్చే ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఇవ్వండి, దానికి కమ్యూనికేషన్స్ అనేవి సెండ్ చేయబడతాయి. సెలెక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ చూడండి, ఎవరైతే టైర్ 1లో అపీర్ అవుతారో one of the 5 centers allotted to him or his, అంటే 5 సెంటర్స్లో మీకు ఎక్కడైనా రావచ్చు. So first priority, second priority అలా బేసిక్గా మీరు అలా ఇచ్చుకొని సెలెక్ట్ చేసుకోండి. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. No marks would be awarded for, అంటే అటెంప్ట్ చేయలేని క్వశ్చన్స్కి మార్క్స్ అనేవి ఏమి ఉండవు. అటెంప్ట్ చేసి రాంగ్ ఉంటే మాత్రం 1/4 మార్క్ అనేది డిడక్ట్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ చూడండి qualitative selection. So cut off అనేది మనకి ఇస్తారు. It will be announced at the time of the results అనమాట. There would be cut off marks out of 100 in tier exam as under ఈ విధంగా, లైక్ అన్రిజర్వ్డ్కి 35, ఓబీసీకి 34, ఎస్సీ ఎస్టీకి 33, ఈడబ్ల్యూఎస్కి 35. చూడండి ఈ లైన్ ఒకసారి మళ్ళీ చదవండి. In order to achieve qualitative selection and recruit the best available talent there would be cut off marks out of 100 కదా. ఈ 100కి మనకి రావాల్సిన మినిమం మార్క్స్ ఇవి, కానీ కట్ ఆఫ్ అయితే ఇది, కట్ ఆఫ్ కన్నా ఎక్కువ వస్తే మనకి బెస్ట్ అన్నట్టు చెప్పచ్చు. ఓకే, చూడండి, on the basis of their performance and normalization of marks in tier 1 candidates would be short listed for tier 2 at 10 times the number of vacancies. అంటే 1:10 రేషియోలో వాళ్ళు తీసుకుంటారనమాట. సో చూడండి, <clears throat> subjected to the condition that candidate should have scored minimum cut off. Minimum cut off అనేది మస్ట్ అండ్ should, ఆ పైన బేస్డ్ ఆన్ the vacancies వాళ్ళు సెలెక్షన్ అనేది చేస్తారనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, on the basis of their next మనకి టైర్ 2 కూడా ఉంటుంది కదా. ఈ యొక్క రెండు on the basis of their combined performance in tier 1, tier 2 the candidate would be shortlisted for tier 3 at 5 times the number of vacancies. I think ఇక్కడ ఒక పాయింట్ మిస్ చేశాను. Cut off for tier 1 exam in different categories may go higher depending upon the marks obtained by candidates and number of vacancies. అంటే ఇక్కడ కట్ ఆఫ్ ఇచ్చినప్పటికీ కూడా తర్వాత మనకి ఏమైనా పెంచే అవకాశం ఉంది. ఒకవేళ క్యాండిడేట్స్ ఏమైనా higher amount of applications and ఎవరైనా ఎక్కువ నంబర్ ఆఫ్ మార్క్స్ అబ్టైన్ చేసుకుంటే గనక. అలాగే the criteria of 5 times the number of vacancies tier 3 may also remain restricted due to said cut off in tier 1. Okay, so next ఇక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేశారు చూడండి. The candidate secures minimum 33% marks in tier 2 exam. Okay, 33% minimum అనేది మనకి రావాలన్నమాట. మళ్ళీ on the basis of combined performance in tier 1, tier 2, tier 3 exam final merit list for the post will be prepared. So ఇక్కడ మనకి కట్ ఆఫ్ మార్క్స్ వాళ్ళు ఇచ్చినప్పటికీ కూడా depending upon the vacancies, depending upon the number of marks obtained వాళ్ళు తిరిగి కట్ ఆఫ్ అనేది వేరీ అవుతుంది. అండ్ అలాగే వీటి మూడు యొక్క కంబైన్డ్ డేటా మీద వాళ్ళు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. Final selection to the post would be further subjected to successful completion of character and antecedent verification followed by మనకి అంటే లైక్ కాండక్ట్ సర్టిఫికేట్, అలాగే మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది, బేసిక్ మెడికల్ చెకప్ అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూడండి, appointment to the post will be temporary. However appointment in permanent capacity will depend on various factors governing permanent appointment in such posts in force at the time. Okay, the candidates would require to adhere to the instructions contained in admit card or of call letter tier 1, tier 2, tier 3 exam. So ఇక్కడ బేసిక్గా ఏం చెప్తున్నారంటే మనకి డిపెండింగ్ అపాన్ the vacancies వాళ్ళు మనకి అపాయింట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే ఫైనల్ పాయింట్ ఏంటి, మీ యొక్క వెన్యూ కాల్ లెటర్ తీసుకున్నప్పుడు మీ యొక్క వెన్యూ, మీ యొక్క టైము ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూడండి, resolution of tie cases. In the event of tie అయితే కనుక combined scores of candidate in tier 1, tier 2, tier 3 for the post at the time of considering final selection టైంలో ఎవరికైనా టై అయితే వాటిని ఎలా రిజాల్వ్ చేస్తారు అంటే ఈ కింద క్రైటీరియా బట్టి వాళ్ళు టైని రిజాల్వ్ చేస్తారు. ఒకటి marks in tier 3, marks in tier 2, తర్వాత normalised marks in tier 1 based on that. అలాగే date of birth with older candidates placed higher అనమాట. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మేబీ ఓల్డర్ అంటే పెద్దవాళ్ళని ఫస్ట్ కన్సిడర్ చేస్తారు అన్నట్టు. ఎందుకంటే ఏజ్ ఉంది అనుకోండి వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, ఏజ్ లేదు అనుకోండి వాళ్ళు త్వరగా వాళ్ళకి ఇంకా మళ్ళీ వేకెన్సీస్ ఎప్పుడు వస్తాయో తెలియదు, వీళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా alphabetical order of the name starting with first name, ఈ విధంగా వాళ్ళు ఇన్ కేస్ టై అయితే కనుక ఈ విధంగా రెజల్యూషన్ అనేది ఉంటుంది. సో ఫైనల్లీ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి, 10th August end అవుతాయి. దీంతో పాటు అప్లికేషన్ ఫీజు మనము సబ్మిట్ చేయాల్సింది లాస్ట్ చలాన్స్ ఏమైనా సబ్మిట్ చేయాల్సింది 12th August అనమాట. Okay, and one second.
Yeah, so ఇవి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఏవి మనం valid email ID, valid mobile number ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. పాస్పోర్ట్ ఫోటో, రీసెంట్ ఫోటో చూడాలి, which is not older than 12 weeks అని చెప్పారు. స్కాన్ చేసుకొని ఇక్కడ ఇచ్చినటువంటి మెమరీస్, ఇక్కడ ఇచ్చినటువంటి ప్రాపర్టీస్తో జేపీజీ ఫార్మాట్లో మీరు సేవ్ చేసుకొని ఉంచుకోండి. మీ మార్క్ షీట్స్, మీ ప్రొవిజనల్ సర్టిఫికేట్స్, మీ 10th class mark list, అలాగే మీ Aadhaar, PAN, ID verification documents అన్నీ కూడా ఉంచుకోండి. ఓకే, సో మీ యొక్క ఈమెయిల్ ఐడి అండ్ మొబైల్ నెంబర్తో you can just login. Once the application అనేది ఓపెన్ అయిన తర్వాత మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి you can login అనమాట. సో ఇక్కడ మొత్తం how to apply process step by step అనేది ఇచ్చారు. ఇదంతా మీరు గో త్రూ అవ్వచ్చు అనమాట. Okay, yeah, so yes, this is what I'm searching for. Examination fees అనేది చూడండి 2 కాంపోనెంట్స్లో ఇచ్చారు. Examination fees all candidates category కనుక చూసుకున్నట్టయితే recruitment processing charges at 550, male candidates of unreserved, EWS and OBC category వాళ్ళకి examination 100 in addition to the recruitment processing charges 550, అంటే టోటల్గా 650 అనమాట. ఇక్కడ ఏవైతే అంటే ఈ పైన ఫీమేల్ వాళ్ళకి మాత్రం 550 ఉంటుంది. అండ్ అలాగే apart from UR, EWS and OBC అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మళ్ళీ 550 ఉంటుంది. మిగిలిన మేల్ క్యాండిడేట్స్కి and unreserved, EWS and OBC category వాళ్ళకి 650 అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, all SC ST candidates, female candidates, ex service man వీళ్ళందరికీ 550 ఉంటుంది. అలాగే ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, note 1, note 2. Okay, so you can do the mode of payment in any ways. So this is it అండి. ఇక్కడ ఇక మిగిలిందంతా కూడా how to apply, what is the procedure and what are the certificates to be verified and everything, దీని గురించి అంతా ఇక్కడ మెన్షన్ చేసి ఉందన్నమాట. So this is it about the process. And also మీరు చదవలసినటువంటి సబ్జెక్ట్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి క్లియర్గా. అలాగే నోటిఫికేషన్లో కూడా మనకి చెప్పారు. So it is very much important. English comprehension కానివ్వండి, precise writing, essay writing. So చాలా మంచి అవకాశం ఇది ఈ యొక్క ఎగ్జామ్. మీకు if you need any other help you can comment. And apart from that మనకి జనరల్ అవేర్నెస్ కానీ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, రీజనింగ్ వీటన్నిటికీ మనము ఎలాగో మన ప్రీవియస్ వీడియోస్లో ఎస్ఎస్సికి సంబంధించి మనం ఆల్రెడీ బుక్ లిస్ట్లు అవి చాలా ఇచ్చాము, which is useful for అన్నిటికీ యూజ్ అయ్యేలాగా చెప్పాము. You can go through that videos. If not, I'll make another video for the book list of this exam. So all the best, prepare well. Thank you so much.